ఇప్పుడు ఓకే. మనము ఇప్పుడు ఉండలన్నీ ఇలాగా చుట్టేయాలి ఇలాగా. తర్వాత నువ్వు హెల్ప్ చెయ్యు. ఉండలు చుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ముద్ద చిన్న ఉండలే చుట్టుకోవాలి. ఒక ప్యాకెట్ ఇందా మురళి, ఏంది ఏంది ఎక్కడ పడేసినాను? ఒక ప్యాకెట్ వచ్చేసి, అదే ఒక ప్యాకెట్ వచ్చేసి 35 గులాబ్ జామ్ అన్నారు. మేమైతే 40 తయారు చేసినాం. ఇందా తెలుసు గులాబ్ జామ్. మన గులాబ్ జామ్ చేయలేక గులాబ్ జామే చేసినామండి. కాకపోతే పెద్ద ఉండలు చుట్టాము. అది నూనెలో వేగిన తర్వాత అది గులాబ్ జామ్ కాస్త
నేను
జున్ బాల్స్ అయిపోయింది.
మరచిపోలేని సంఘటన ఇది.
అది సో అది చెప్పలేము. పాకం కాస్త బెల్లం నీరు పాకం కాకుండా
శక్తి.
సక్కి పాకం వచ్చేసింది. ఇందా చూడు ఎంత బాగా చేసాను చూడు.